హాయ్ ఎవరివన్, తెలంగాణలో టెట్ సంబంధించి ఈ నెల 18 నుంచి పరీక్షలు ప్రారంభం కాబోతున్నాయి. మరి అందుకు సంబంధించిన హాల్ టికెట్లు అయితే ఈ రోజు సాయంత్రం 6 గంటలకు మనకు జారీ చేయడం జరిగింది. వాస్తవానికి ఈ నెల 15 నుంచి ప్రారంభం కాబోతున్న టెట్ సంబంధించి మరి 3 రోజులు ఆలస్యంగా 18వ తేదీ నుంచి ప్రారంభం కాబోతున్నాయి. మరి టెట్ హాల్ టికెట్లు కూడా 9వ తేదీ ఇవ్వాల్సిన హాల్ టికెట్ ఈ రోజు మనకు 11వ తేదీ 2 రోజులు ఆలస్యంతో మరి 11వ తేదీ ఈరోజు సాయంత్రం 6 గంటలకు విడుదల చేశారు. చాలా మంది అభ్యర్థులు ఇప్పటికే డౌన్లోడ్ చేస్తున్నారు. కొంతమంది అభ్యర్థులు అయితే మొబైల్లో డౌన్లోడ్ కావడం లేదు. మరి గతంలో చూసాం, ఒకరోజు తర్వాత కానీ ఈరోజు అందరికీ ఖచ్చితంగా మనం డౌన్లోడ్ అవుతుంది. మొబైల్ రొటేట్ చేసి కావచ్చు, మనకు రొటేట్ పాయింట్ ఓకే చేసి ఖచ్చితంగా ఓకే అవుతుంది. మరి ఇక మిగతా ఓకే, ఒకవేళ మొబైల్ ఓపెన్ కాకుండా ఖచ్చితంగా మీ సేవా కేంద్రాల్లో ఖచ్చితంగా ఓపెన్ అవుతుంది. కాబట్టి మ్యాక్సిమం రేపు మార్నింగ్ వరకు అన్ని మొబైల్ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు చాలా మంది అభ్యర్థులు డౌన్లోడ్ చేసి చూసుకున్నారు. మరి ప్రభుత్వం అయితే ఈసారి కొంత మెరుగ్గా మరి తొలి 2 ఆప్షన్ ప్రకారం ఎక్కువ మంది సెంటర్లు కేటాయించారు. ముఖ్యంగా ఫిజికల్ హ్యాండిక్యాప్ సంబంధించి కూడా అభ్యర్థులకు తొలి ఆప్షన్ ప్రకారం కేటాయించడం జరిగింది. మరి కొంతమంది అభ్యర్థులకు అయితే మరి గతంలోలాగే తొలి 2 ఆప్షన్ కాకుండా 4, 5, 6, 7 ఆప్షన్ కూడా ఆప్షన్ కేటాయించడం జరిగింది. మరి ఖమ్మం అభ్యర్థులకు నిజామాబాద్ కావచ్చు, మరి నిజామాబాద్ అభ్యర్థులకు హైదరాబాద్ కొంతమంది కేటాయించారు. ఖచ్చితంగా మనకి ఇబ్బంది అని చెప్పవచ్చు. ప్రభుత్వం అయితే కొంత అంశం రెక్టిఫై చేశారు. ఖచ్చితంగా ఇక నుంచి అయినా అభ్యర్థులు ఏ ఆప్షన్ ఇస్తే ఫస్ట్, సెకండ్, థర్డ్ ఆప్షన్ ప్రకారమే, అంటే దాని అభ్యర్థుల దగ్గర ఉన్న ఆప్షన్ ప్రకారం ఓకే చేసుకుంటారు కాబట్టి ఆప్షన్ ప్రకారం సెంటర్ కేటాయిస్తే అభ్యర్థులకు కావచ్చు వెసులుబాటు ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాలి. మరి ఇప్పుడైతే గతంలో కంటే మెరుగైతే ఖచ్చితంగా ప్రభుత్వం కొంచెం విద్యాశాఖ అధికారులు కసరత్తు చేశారు. మనం ఆల్రెడీ టెట్ నోటీస్ వచ్చిన తర్వాత కావచ్చు, మరి హాల్ టికెట్ జారీ చేసే ముందు మనం రిప్రజెంట్ చేయడం జరిగింది. విద్యాశాఖ అధికారులకు మరి రెవెన్యూ శాఖ మంత్రి కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా టెట్ షెడ్యూల్ త్వరగా జారీ చేసి మరి హాల్ టికెట్లు కూడా ఈసారి అభ్యర్థులకు దూర ప్రయాసాలు కాకుండా ఖచ్చితంగా తొలి 2 ఆప్షన్ల ప్రకారం ఇవ్వాలని మంత్రి గారు కూడా మనం పేర్కొనడం జరిగింది. అలాగే మరి ఏపీడీఏ సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. ఇక తెలంగాణ సంబంధించి 20 తేదీన టెట్ సంబంధించి పేపర్ 1, అలాగే 20 తేదీన డిఎస్సి ఉన్న విషయంలో మనం కూడా మెయిన్ పేపర్తో తీసుకెళ్తే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మరి గతంలో ప్రభుత్వాలు అయితే గత వారం రోజుల క్రితం అంటే దానిపై నిర్ణయం తీసుకోలేదు. కానీ ఈ రోజు సాయంత్రం మరి ఏపీ విద్యాశాఖ నిర్ణయం తీసుకుని అబ్బాయి కార్డు మెసేజ్ చేయడం జరిగింది. ఎవరైతే ఏపీడీఎస్ సంబంధించి 20 తేదీ SGT ఉందో మరొకసారి కూడా మనకు రీ అప్డేట్ సంబంధించి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరడం జరిగింది. వాళ్ళ హాల్ టికెట్ చూస్తే ఖచ్చితంగా 21 తేదీ మార్చారు. ఎగ్జిట్ సంబంధించి ఒక రోజు ఆలస్యంతో 21 తేదీకి మార్చారు. అంటే తెలంగాణ 20 తేదీన అభ్యర్థులు ఉన్న పేపర్ సంబంధించి 21న ఏపీడీఎస్ ఉంది. కొంచెం వెసులుబాటు దొరికిందని చెప్పవచ్చు. ఎందుకంటే 2 ఎగ్జామ్స్లో ఏదైనా ఒకటి ఎగ్జామ్ దాన్ని వదులుకునే పరిస్థితి ఉండగా అభ్యర్థులకు మరి అవకాశం ఖచ్చితంగా కల్పించాలనే ఉద్దేశంతో అక్కడ ఏపీ విద్యాశాఖ అధికారులు అయితే ఒకరోజు ఆలస్యంతో నిర్వహిస్తున్నారు. అభ్యర్థులు గమనించాలి. 20 తేదీన ఎగ్జామ్ సంబంధించి 21 తేదీన ఉంది. కొంతమంది ఆల్రెడీ తెలంగాణ అభ్యర్థులకు హైదరాబాద్ సంబంధించి కూడా మనకు సెంటర్ కేటాయించారు. ఖచ్చితంగా 20 తేదీన సంబంధించి పోస్ట్ పోన్ జరిగి 21 తేదీ నిర్వహిస్తున్నారు. అభ్యర్థులందరూ మరొకసారి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా వాళ్ళ ఏపీ విద్యాశాఖ కూడా మనకు మెసేజ్ చేయడం జరిగింది. ఇక తెలంగాణ డిఎస్ సంబంధించి తర్వాత మనం క్లారిటీగా ఒక వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది అభిప్రాయాలు అడుగుతున్నారు. మరి తెలంగాణ సంబంధించి హేతుబద్ధీకరణ కావచ్చు, మరి టీచర్ సప్లై సంబంధించి కావచ్చు, ఖచ్చితంగా మిగులు పోస్టులు ఉన్నాయని, అంటే మిగులు టీచర్లు ఉన్నాయని రకరకాల వార్తలు వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా దానిపై మనం క్లారిటీగా మరొక వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, thank you.